శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో సాయంకాలం వేళ చేయకూడని పనులు ఏంటో ఆ విషయాల గురించి తెలుసుకుందాము. మనం తెలియకుండా చేసే కొన్ని పొరపాట్లు మనలను కష్టాల్లోకి నెట్టేస్తూ ఉంటాయి. ఏం చేసినా ఫలితం అనేది దక్కదు. ముఖ్యంగా సాయం సంధ్యా వేళ కొన్ని పనులు చేయకూడదని అంటారు. సాయంకాలం వేళ ఆహారం, శృంగారం, నిద్ర, గోళ్ళను కత్తిరించటం వంటి పనులు అసలు నిర్వహించకూడదు అని చెబుతుంటారు. సాయంకాలం సమయంలో ఇంటి ఇల్లాలు నిద్రించకూడదు. సాయంకాలం దీపాలు వెలిగించాక ఇంటిని ఊడవడం లాంటి పనులు చేయరాదు. విడిచిన బట్టలు సాయంకాల సమయంలో ఉతకటం లాంటివి చేయరాదు. సంధ్యావేళల్లో ఆడవారు దువ్వటం, చిక్కు తీయటం లాంటి పనులు చేయరాదు. ముఖ్యంగా ఇంటి ఇల్లాలు సంధ్యావేళల్లో కన్నీళ్లు పెట్టుకోకూడదు. ప్రతి ఇల్లాలు సాయంకాలం సమయంలో దీపారాధన చేయడం అనేది చాలా మంచిది. సాయంత్రం 6 దాటాక ఉప్పు, నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవి శని స్థానాలు. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరపపొడి ఎవరికి ఇవ్వకండి. అవి లక్ష్మీ స్థానాలు. సాయంకాల సమయంలో తలుపులు ముయ్యకూడదని మన పెద్దవాళ్ళు చెబుతారు. దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే జ్యేష్ఠాదేవి వెనుక ద్వారం వైపు, మహాలక్ష్మి సింహద్వారం వైపు నుంచి ప్రవేశిస్తారు. అందుకే సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేసి లక్ష్మీదేవి ఆగమనానికి ఆహ్వానం పలకాలి అని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.